మూడు ఫోటోలు వచ్చేటట్టు.
దగ్గరికి వెళ్ళి తీయండి.
అది అవ్వట్లేదు. ఒకసారి. ఓకే.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అలాగే మా సీనియర్ నాయకుడు మోకాళ్ళ లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వక నమస్కారం.
గ్రామం శ్రీకాకుళం రూరల్ మండలంలో ఈ సభకు విచ్చేసిన, వేదికను అలంకరించిన గొప్ప బాలకృష్ణ గారికి ఈ సభకు అధ్యక్షత వహించున్నారు. అలాగే ఈ సభకు నేషనల్ కౌన్సిల్ మెంబర్గా ఉన్న చల్లా వెంకటేశ్వరరావు నమస్కరిస్తూ, అలాగే బండి యోగేశ్వరరావు గారికి, అలాగే పైపెట్టి రాజేశ్వరి గారికి కూడా చంపేయండి అని అడిగితే ఉగ్రవాదులు ఏమన్నారు? వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు. అంటే ఎంత దయనీయ పరిస్థితిని మనకి ఎదుర్కొనేటట్టు చేశారు. వాళ్ళు అడిగే సింధూర్, వాళ్ళు ఆ పహల్గాంలో టూరిస్టులకి ఏ చట్ట రూపంలో దాచారు. ట్రిపుల్ తలాక్ చట్టాన్ని ఏర్పరిచి హిందూ చట్టాల ప్రకారంగా వాళ్ళకు కూడా ఒకవేళ విడాకులు ఇవ్వవలసిన పరిస్థితి వస్తే.
చైతన్యవంతుడినై భారత పౌరుడిగా
చైతన్యవంతుడై భారత పౌరుడిగా
2047 నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని
2047 నాటికి వికసిత భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి
నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చేస్తున్నాను.
నేను నా ఓటు హక్కును వినియోగించి
నేను నా ఓటు హక్కును వినియోగించి
ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను.
ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను.
ప్రజా ఆస్తుల పరిరక్షణను మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను. ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ.
बोलो भारत माता की, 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 बोलो भारत माता की। जय जय माता, जय जय माता, जय जय माता।
భారత్ మాత, భారత్ మాత, భారత్ మాత.